మొత్తం ఎంత?
ఒక ఎకరం నలభై సెంట్లు.
ఉమ్, చెప్పండి. ఇది మొత్తం ఒక ఎకరం నలభై.
ఇదంతా ఒక ఎకరం నలభై సెంట్లు అండి.
ఆ,
ఇది మా పూర్వీకుల ఆస్తి.
ఓకే. రా రా ఇక్కడ దాకా రండి.
మా ఆమె పేరు బొందల చంద్రమ్మ.
ఆ,
ఆమె వారసత్వం కింద మేమందరం ముప్పై మంది ఉన్నాం.
అక్కడ నుంచి ఉమ్, అటు తిరిగి చూపించండి ఇదంతా.
ఇదంతా మా స్థలమేనండి.
ఉమ్,
అక్కడ దాకా మా పూర్వీకులు చంద్రమ్మ అని ఆమె.
ఉమ్.
అంటే వ్రాతపూర్వకం రాసినటువంటి పేపర్స్ అవి. స్టాంప్ ఫస్ట్, ఈ రెండో పేపర్ వ్రాత రాసినవి అనమాట. ఇప్పుడు కాలం మాటి కావు, అప్పుడు కాలం కాబట్టి అందరు వ్రాతపూర్వకం ఇప్పుడే టైప్ చేస్తున్నారు కదండి. ఇప్పుడు పేపర్స్ అన్నమాట ఇవి. ఇవి అగ్రిమెంట్ పేపర్స్ అండి.
డెబ్బై ఏడా ఇది? డెబ్బై ఏడు డాక్యుమెంటా?
యాభై ఏడు.
యాభై ఏడా?
నా పేరు పందుల ప్రసన్న కుమారి. మేము స్థానికులు, వినుకొండ క్రిస్టియన్ పాలెం ఇరవై వార్డులో నివసిస్తున్నాము. ఈ స్థలం కొరకు మేము పోరాడుతుంది. మా పూర్వీకుల స్థలం. ఆ పూర్వీకులైన ఆమె పేరు పందుల చంద్రమ్మ. ఆమెకి ఇద్దరు కుమారులు, ఒక కుమార్తె. ఆ పెద్ద కుమార్తె పేరు మరియమ్మ, రెండో కుమారుడు పేరు ఇజ్రాయేల్, మూడో ఆయన పేరు అబ్రహాం. వారు కలిగిన సంతానంలో పెద్ద ఇస్రాయేల్కి కలిగిన సంతానంలో వాళ్ళకి నలుగురు పిల్లలు. ఫస్ట్ అబ్బాయి యోహాను, యోహాను భార్య నేను, రెండో అమ్మాయి దానియేలు, దానియేలు భార్య నాకు కుమారి, మూడో ఆమె మరియమ్మ చనిపోయింది. ఒక అక్క ఉంది, ఆమె శారమ్మ. అలాగని మా చిన్న మామయ్య ఉన్నారు, ఆయన అబ్రహాం గారు. ఆయన లక్షగా పనిచేశారు. ఆయనకు ఒక కుమారుడు, నలుగురు కుమార్తెలు. మా కుటుంబం ఉన్నప్పటి నుంచి పొలం మాకు తెలుసు. అది కళ్యాణపురి కాలనీలో ఉన్నది. మా పొలం సర్వే నెంబర్ మూడు వందల ముప్పై రెండు. ఆ స్థలంలో మాది ఒక నాలుగు సెంట్ల నాలుగు ఎకరాల తొంభై సెంట్లు ఉంది. కానీ ఆ పరిస్థితుల మూల కొంత అమ్మేసింది, మిగిలిన భూమి అమ్మలేదు. దాని పక్క స్థలంలో ముస్లిమ్స్ అయిన వాళ్ళు కబ్జా చేసి ఆ స్థలాన్ని ఆక్రమించుకున్నారు. దానిలో ఎల్లుటకు మాకు భయం వేసింది. మా భర్తలు ఉన్నప్పుడు పోరాడారు, కానీ వాళ్ళు ముగ్గురు చనిపోయారు. ఈ మధ్య కాలంలో మేము ఆ కాగితాలు మా మధ్య పుల్లయ్య గారు ఆయన పేరట తీసుకున్నారు డాక్యుమెంట్స్. దాన్ని బట్టి మేము పోరాటం జరిగించాం. కానీ మా బలము శక్తి చాలా. ముస్లిమ్స్ అంటే మాకు భయం, మేము బలం లేని వాళ్ళం, వాళ్ళ ముందు మా బలం ఎంత అని అందరూ మేము ముగ్గురు ఆడవాళ్ళం కలిసి మేము మొన్న గ్రీన్ వెన్స్కి సోమవారం వెళ్ళాం. అది వాళ్ళకు మా బాధ విన్నవించుకున్నాం. వారు స్పందించారు. వెళ్ళి ఆఫీసుకి గలమన్న ఎంఆర్ఓ గారిని కలిసాము. ఇక్కడ నిన్న రాత్రి సిఐ గారి వాళ్ళని ఆఫీస్కి వెళ్ళి కలిసాం. అందుకని మేము ఈ స్థలంలోకి వచ్చి మా స్థలం గురించి మాకు న్యాయం చేయమని, మా మీదకి వస్తున్న వాళ్ళని దౌర్జన్యంగా వస్తున్నా మేము ఆడవాళ్ళం, మాకు భయంగా ఉంది. కానీ వినుకొండ పరిస్థితులు అందరికీ ప్రజలకు, పట్టణ ప్రజలకు తెలుసు. వాళ్ళని ఎదిరించే శక్తి బలంగానే మాకు లేదు. కనుక ప్రభుత్వం మాకు న్యాయం చేయాలని మేము కోరుతున్నాం.
వాళ్ళ పేర్లు వివరాలు ఏమైనా తెలుసా?
ఆ పేర్లు ఎవరు ముస్లిమ్స్ మార్కెట్లో ఆయన గిడ్డన్న అంటారు. అబ్దుల్ పేరు మాకు సరిగ్గా తెలియదు. దానిలో వెళ్ళటానికి మాకు తెలియదు కదా. కానీ భూమి మాత్రం మా సర్వే భూమిలో మూడు వందల ముప్పై రెండులో ఉన్నది.
వాళ్ళు ఏమంటారు అసలు?
వాళ్ళు మేము మేము వెళ్ళలేదు. మా భర్తలు ఉన్నప్పుడు వెళ్ళాము. మేము వాళ్ళ దగ్గరికి ఇంతవరకు వెళ్ళలేదు. మేము వెళ్ళటానికంటే మేము ఆడవాళ్ళం ఉన్నాం, వెళ్ళాలంటే మాకు కావాలి కదా. మాకు ప్రోత్సాహం కూడా ఎవరు లేరు, వచ్చేవాళ్ళు లేరు. మేము ధైర్యం చేసి మేము గ్రీన్ వేసుకెళ్ళి డిఎస్పీ గారు వాళ్ళు స్పందించి మీకు న్యాయం జరుగుతుంది పోండి అమ్మా, మీ అన్ని మా దగ్గర అన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయి. అది పంతొమ్మిది వందల యాభై ఏడు సంవత్సరంలో పొలం. ఇప్పటి వరకు మీరు ఏం చేస్తారంటే వెళ్ళటానికి ఇంకా మేము చెప్పే కారణం అది. బలహీనమై ఉన్నాం, వాళ్ళు బలవంతులు. ఒక్క కారణం తప్ప వేరేది లేదు.
నా పేరు శారమ్మ, మాది వినుకొండ, ఇరవై ఏడో వార్డు అంతేనా? ఇరవై ఏడు వార్డులో ఉంటాము మేము.
మా పూర్వీకుల ఆస్తి ఇది. మా పూర్వీకులు చంద్రమ్మ, మా భర్త వాళ్ళ నాయనమ్మ. అయితే మేము మాది మాకు కావాలని మేము పోరాటం చేస్తున్నాం. మా భర్తలు ఉన్నప్పుడు చేశారు, అవి కాలేదు. వాళ్ళు చనిపోయారు మధ్యకాలంలో. పోరాడి పోరాడే చనిపోయారు వాళ్ళు. దీనికోసం తిరిగి కాలేదు. మేము ఇప్పుడు ఆడవాళ్ళమైనా మాది మేము ఎందుకు బాగొట్టుకోవాలి, అది మా పూర్వీకులది కదా, మాకు కావాలని మేము పోరాడుతున్నాం ఆడవాళ్ళమి. మా తరపున ఎవరు మాకు న్యాయం చేసేవాళ్ళు లేరు, మా కాడికి వచ్చేవాళ్ళు లేరు, మాకు సపోర్ట్ ఉండేవాళ్ళు లేరు. ముందు నేను మాకు సపోర్ట్ ఉంటేనే కదా ఆడవాళ్ళకి వచ్చేది, సపోర్ట్ ఉండేవాళ్ళు లేరు. దానికోసం మేము భయపడి ఎన్నాళ్ళు ఆగాం, తెలిసినా కూడా ఎన్నాళ్ళు ఆగాం అన్నమాట, ఏం చేయలేక. ఇప్పుడు మాది కావాలని కలెక్టర్ ఆఫీస్ కాడికి పోయాను, సి ఎస్పీ ఆఫీస్ కాడికి పోయాము. వాళ్ళు మీకు న్యాయం చేస్తారు వెళ్ళండి అమ్మ అని చెప్పి మాకు చెప్పారు.
ఆమె వారసులు మేము. ఆమెకి ముగ్గురు పిల్లలు. ఒక ఆమె పెద్ద ఆమె పేరేమో మరియమ్మ, ఆమె చనిపోయింది. మళ్ళీ పెద్ద కొడుకు పేరేమో ఇశ్రాయేలు. మేమేమో ఇస్రాయేల్ పిల్లలు. మా మామ పేరు ఇశ్రాయేలు. ఆయనకి ఇద్దరు కుమారులు, ఇద్దరు కుమార్తెలు అయితే వాళ్ళు ఒక ఆమె చనిపోయింది. మా భర్తలు కూడా చనిపోయారు. మా బావ చనిపోయాడు, మా బా మా వారు చనిపోయాడు. మా మరిది ఏమో మా చిన్నమామ కొడుకు అబ్రహాము చిన్న ఆయన, చంద్రమ్మ కొడుకు, ఆయన కొడుకు పుల్లయ్య, ఆయన కూడా చనిపోయాడు. మేము అప్పటి నుంచి పోరాడుతున్నాం కానీ మాకు చేత కావటం లేదు. ఇప్పటికి కూడా మేము వచ్చాం కానీ మాది అనేది ఉంది, మా ఆస్తి మాకు తెలుసు. కానీ వాళ్ళు వేరే వాళ్ళు పెద్ద పెద్దోళ్ళు ఉన్నారు కనుక వాళ్ళని మేము ఎదిరించలేక మేము ఇప్పుడు గ్రీవెన్స్లో పెట్టాము. గ్రీవెన్స్ ద్వారా మాకు న్యాయం జరిగిద్దని మేము అనుకుంటున్నాము.